హలో అండి, నేను రెగ్యులర్గా వారానికి ఒక్కసారైనా ఈ బ్రేక్ఫాస్ట్లు చేస్తూ ఉంటాను. చాలా టేస్టీగా ఉంటాయి, మా ఇంట్లో అందరికీ ఇష్టం అన్నమాట. మా అందరికీ ఎంతో ఇష్టమైన ఈ బ్రేక్ఫాస్ట్లు మీతో కూడా షేర్ చేసుకుందామని ఈ వీడియో చేశానండి. ప్రిపరేషన్ని చూద్దాం. మనం యూజువల్గా దోశ పిండిని ఎక్కువ రోజులకి, అంటే ఒక నాలుగైదు రోజులకి చేసి పెట్టుకుంటూ ఉంటాం కదా. చివరి రోజు కొంచెం పుల్లగా ఉంటుంది. ఆ పిండితో చేసుకుంటే ఈ దోశలు చాలా చాలా టేస్టీగా ఉంటాయి. దానికోసం పచ్చిమిర్చి పేస్టు, ఉల్లిపాయ ముక్కలు, క్యారెట్ తురుము, కొత్తిమీర సన్నగా తరిగి ఉంచుకోవాలి. పిండిలో కొంచెం ఉప్పు, వంట సోడా వేసుకోవాలి. క్యారెట్ తురుము వేసుకోండి, ఎక్కువగానే వేసుకోండి, చాలా బాగుంటాయి. ఇంట్లో ఎవరైనా తక్కువ కారం తినే వాళ్ళు ఉంటే ఒకరిద్దరు వాళ్ళ కోసం, మా ఇంట్లో ఒకరు ఉన్నారనమాట, అందుకోసం నేను కొంచెం వేసి ఒకసారి కలిపేసేసి కొద్దిగా తీసి పక్కన ఉంచుకుంటాను. జీలకర్ర, పసుపు వేసుకోవాలి. వంట సోడా, ఉప్పు బాగా కలిసేలాగా కలుపుకోవాలండి రెండు నిమిషాల పాటు. ఇప్పుడు కన్సిస్టెన్సీ, మనం దోశల కన్సిస్టెన్సీ ఉండే విధంగా నీళ్లు పోసుకుంటూ ఇలా జారుడుగా కలుపుకోవాలన్నమాట. కొంచెం పల్లీలను తీసుకొని కొద్దిగా నూనె వేసుకొని బాగా ఫ్రై చేసి పెట్టుకోవాలి. పైనుంచి వేసుకుంటే బాగా క్రంచీగా ఉంటాయి. ఇప్పుడు మిగిలిన పచ్చిమిర్చిని కూడా వేసేసి బాగా కలిపేసుకునేసేయాలి. ఇప్పుడు పెనం పెట్టుకొని బాగా వేడెక్కిన తర్వాత నీళ్ళైనా చిలకరించుకోవచ్చు, లేదా కొద్దిగా నూనె రాసుకోవచ్చు. కొంచెం పిండిని తీసుకొని బాగా పల్చగా స్ప్రెడ్ చేసేసుకున్నామంటే బాగుంటాయి ఇవి దోశలు. చాలా టేస్టీగా ఉంటాయండి, తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఈ దోశలకి మా ఇంట్లో చాలా ఫ్యాన్సే ఉన్నారు. నేను పోసే కారం దోశలకి పైన నుంచి జీలకర్ర, వేయించుకున్న పల్లీలు వేసేసుకొని రెండు వైపులా నూనె వేసుకొని కాల్చుకుంటే మన కారం దోశలు రెడీ అయిపోతాయండి. శనగ్గింజలు ఊడిపోకుండా కొంచెం అలా ప్రెస్ చేసేసామంటే మనం తిప్పినా కూడా ఊడిపోవండి. పెనాన్ని కొంచెం హీటు తగిలే విధంగా అడ్జస్ట్ చేసుకుంటూ రెండు వైపులా కాల్చేసుకుంటే మన దోశలు రెడీ అండి. ఇందులోనే అంతా ఉంది కాబట్టి చట్నీ లేకపోయినా తినేసేయచ్చండి. కొంచెం సాస్తో కానీ పికెల్తో కానీ ఒట్టిగా అయినా తిలా తినేసేయచ్చు. Thanks for watching అండి. తప్పకుండా మీరు ఒకసారి ట్రై చేయండి. మరొక బ్రేక్ఫాస్ట్ రెసిపీ చూడండి, ఇడ్లీ పిండితో. మన వీడియోలో కారం ఇడ్లీ అండి. మేమైతే కారం ఇడ్లీ అంటాము, లేదా మసాలా ఇడ్లీ అని కూడా అనొచ్చు. పేరు ఏదైనా చూడ్డానికి చాలా చాలా యమ్మీగా ఉంటాయి, తినడానికి కూడా ఇంకా డబల్ యమ్మీగా ఉంటాయండి. ట్రస్ట్ మీ అండి. మేమైతే ఇది రెగ్యులర్గా మా ఇంట్లో ఎవ్రీ వీక్ చేస్తూనే ఉంటాను.
చిన్నతనం నుంచి మా అమ్మ మాకు చేసి పెట్టేవాళ్ళు అనమాట. కారం idli second day third day చేసుకుంటే చాలా బాగుంటుంది. కొంచెం పుల్లగా అవుతుంది కదా పిండి. అప్పుడు చిన్నపిల్లలు క్యారెట్ తినరు, వెజిటబుల్స్ తినరు ఇలా అంటూ ఉంటారు కదా. ఈ విధంగా ఒకసారి ట్రై చేసేయండి, ఎందుకు తినరో మీరే చూడండి. పిల్లలే కాదండి, పెద్దవాళ్ళు అందరూ చాలా ఇష్టంగా తినేస్తారండి. దీంతో మనం పికెల్తో కానీ సాస్తో కానీ ఏదైనా సైడ్ డిష్తో చల్తా హై అండి. చాలా తక్కువ ఆయిల్తోనే అయిపోతుంది. ఒక్క స్పూన్ ఆయిల్ వేసుకొని వేడెక్కిన తర్వాత ఆవాలు చిటపట్లాడాలి. సన్నగా తరిగి పెట్టుకున్న అల్లం, పచ్చిమిర్చి పేస్ట్ అండి. ఇది ఐదు నుంచి ఆరు పచ్చిమిరపకాయల పేస్ట్ అది. ఉల్లిపాయ ముక్కలు ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన పని లేదండి. పచ్చిమిర్చి పేస్ట్ కొంచెం పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుంటే చాలు. సన్నగా తరుక్కున్న కొత్తిమీర, క్యారెట్ తురుము, క్యారెట్ కొత్తిమీర కొంచెం గార్నిషింగ్కి పక్కన ఉంచుకోండి. ఇప్పుడు మనం పిండి తీసుకొని పావు స్పూను ఉప్పు, పావు స్పూను వంట సోడా వేసుకోవాలి. ఉప్పు తగినంత వేసుకోండి మీరు. నేను ఇక్కడ ఆల్రెడీ వేసాను కాబట్టి కొంచెం వేసాను పిండిలో. ఇప్పుడు మనం ఫ్రై చేసి పెట్టుకున్న మిశ్రమాన్ని ఇందులో కలిపేసుకోవాలండి. పచ్చిది కూడా ఇందులో వేసేస్తూ ఉంటామండి అప్పుడప్పుడు. అయితే అల్లము పచ్చిమిర్చి కొంచెం పచ్చివాసన పోవడం కోసం లైట్గా సాట్ చేసాము. అలా చేస్తే ఇంకా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. మొత్తం కలిపేసుకునేసేయండి బాగా సోడా కలిసేంత వరకు. కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉంటేనే బాగుంటుందండి. తర్వాత ఇడ్లీ పాత్రలో మనం కింద అడుగు భాగంలో కొంచెం క్యారెట్ తురుము, కొత్తిమీర తురుము వేసుకున్నాం అనుకోండి, మీరు డిష్ అవుట్ చేసి సర్వ్ చేసేటప్పుడు చూడడానికి చాలా బాగుంటాయి అన్నమాట. ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు కూడా బ్రేక్ఫాస్ట్గా ఇది చాలా బాగుంటుందండి. మనం ఇడ్లీ పాత్రలో పెట్టేసుకొని పది నుంచి పదిహేను నిమిషాలు పెట్టేసుకున్నామంటే బాగా ఉడికిపోతాయండి. చూడండి ఎంత పొంగుతూ వచ్చాయో, చాలా చాలా టేస్టీగా ఉండే ఇడ్లీ రెడీ అండి. Thanks for watching.